అక్టోబర్ ఆరు తారీఖు నాడు సుప్రీంకోర్టులో జరిగినటువంటి సంఘటన అది యావత్ దేశ ప్రజాస్వామ్య వ్యవస్థకే అవమానంగా భావిస్తూ అది ఏదో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అని మేము అవమానం చేసినామని ఏదైతే రాజ్యాంగ వ్యతిరేక శక్తులు కుట్రవారాలు ఏదైతే అనుకుంటారో అది అవమానం ఒక్క చీఫ్ జస్టిస్ గారికి కాదు అది ప్రధానమంత్రి గారికి వర్తిస్తుంది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు వర్తిస్తుంది అది పార్లమెంటుకు వర్తిస్తుంది అది అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులకు వర్తిస్తుంది మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వర్తిస్తుంది ఇది ప్రజలు గమనించాలని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఏదైతే ఖజురా దేవాలయానికి సంబంధించినటువంటి విష్ణుమూర్తి విగ్రహాన్ని రిపేర్ దానికి తరలేదు అనేటువంటి ఏదైతే కేసు వాదనలు అంతకంటే ఇరవై రోజుల ముందు సుప్రీంకోర్టులో జరిగినప్పుడు అంతకుముందే అది మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ అండ్ హెరిటేజ్ ఏదైతే అమిత్ షా గారి హోమ్ మినిస్టర్ కింది కష్టదో అక్కడ అది రిజెక్టు చేయబడ్డదీ ఆ రిజెక్టు సుప్రీం సుప్రీంకోర్టుకు తీసుకొస్తే సుప్రీంకోర్టులో న్యాయమూర్తి గారు ఏమన్నారంటే ఇది కోర్టు పరిధిలో పరిధిలోకి రాదు కోర్టు దీన్ని ఎంటర్టైన్ చేయది కాబట్టి డిస్మిస్ చేస్తున్నానంటే ఆయన నేను విష్ణుమూర్తి నేను నేను నా నాకు నిధుల న్యాయవాది అని అంటే ప్రార్థన మరొకసారి ప్రార్థన చేయన్నాడు దాన్ని మొత్తము మీడియాలో వక్రీకరించి ఏదో జరిగిపోయిందని దేశవ్యాప్తంగా ఒక దుష్ప్రచారం ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులు చేస్తున్నారు కాబట్టి దేశ ప్రజల ఇవాళ మొత్తం రెండుగా ఇలా చేసిపోయేటువంటి అవకాశం ఉన్నది రాజ్యాంగాన్ని వ్యతిరేకించే అధర్మ శక్తులు రాజ్యాంగాన్ని రక్షించేటువంటి ధర్మశక్తుల మధ్యలో మరి ఈ పోరాటం అనేటువంటిది ఒకటి ప్రారంభమైంది కాబట్టి అన్ని ప్రజాస్వామిక వాదలు రైతు సంఘ నాయకులు విద్యార్థులు మేధావులు జర్నలిస్టులు న్యాయవాదులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘ నాయకులు అందరూ కూడా బయటికి వచ్చి ఈ దుశ్చర్యను ఖండించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్తే జయ విజయ్ భారత్ భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడికి నిరసనగా కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ పరిధిలో విరసే దీక్ష చేపట్టడం జరుగుతుంది భారతదేశంలోని అత్యున్నత స్థానమైన ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భారతదేశం మీద దాడి జరిగినట్టు మేము అభివర్ణిస్తున్నాం భారతదేశంలోనే ప్రోటోకాల్ ప్రకారం మూడో స్థాయి కలిగిన వ్యక్తి మీద జరిగిందంటే ఇది భారత రాష్ట్రపతికి అవమానము భారత ప్రధాన మంత్రికి అవమానము ఇరవై మూడు రాష్ట్ర ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రి కూడా అవమానం అని మేము భావిస్తున్నాం సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పుకునే కొంతమంది నాయకులు నేను ఒక ప్రశ్న ఇస్తున్నా సనాతన ధర్మం రాకముందు రెడ్డి రెడ్డి పట్టుకుండు పట్టుకుండు బ్రాహ్మణ బ్రాహ్మణ ఎక్కడే పట్టుకుండు ముల్లూరు కాపు ముల్లూరు కాపు ఎక్కడే పట్టుకుండు పద్మశాలి పద్మశాలి ఎక్కడే పట్టుకుండు కుర్మ గొల్లలు కుర్మ గొల్లలు ఎక్కడే పట్టుకుండు మాల మాలలు మాల మాలలు భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత ఒక బాబా నాయన ఐపీఎస్ అయిండు ఒక బాబా నాయన ఐఏఎస్ అయిండు ఒక రెడ్డి ఐఏఎస్ అయిండు ఒక రెడ్డి ఐపీఎస్ అయిండు ఒక పద్మశాలి ఒక ముల్లూరు కాపు ఒక గొల్ల కుర్రబిడ్డ ఒక మంగళ సాగర్ ఐపీఎస్ ఐఏఎస్ అయిండు మాల భారత పాటిస్తున్న బ్రాహ్మణ చరిత్ర వైశ్యులారా మీ దాంట్లో ఐఎస్ లేరా మరి మీకన్నా ముందు తరం మీ దాంట్లో ఐఎస్ ఐపీఎస్ ఉంటే మీరు సనాతన ధర్మాన్ని పాటించండి లేని యెడల భారత రాజ్యాంగాన్ని మీరు గౌరవించాలి ఏది భారతదేశంలో పార్లమెంట్ కానీ రాష్ట్రపతి కానీ భారత ప్రధాన మంత్రి కానీ భారత రాజ్యాంగ పరిధిలోనే పరిపాలన చేయాలని నేను విజ్ఞప్తి దాన్ని పాటించని భారత రాజ్యాంగ శక్తులు ఎవరైనా మంచిదే ఈ భారతదేశంలో ఉన్న దళిత బీసీ మైనార్టీలు అందరు కలుపుకొని భారత రాజ్యాంగ వ్యక్తిగత శక్తుల మీద మేము పోరాటం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం జై భీమ్ జై భారత్ జై భారత రాజ్యాంగం అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి టిఆర్ గవాయి గారి మీద జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము ఒకటే ఈ ఈ సంఘటనకు పూర్తి స్థాయిలో సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత వహించవలసి ఉన్నది నరేంద్ర మోడీ గారు గొప్ప ప్రధానమంత్రిగా పేరు పేరు ప్రఖ్యాతులు గాంచుతున్నావు కదా రేపు విదేశాలకు వెళ్ళినప్పుడు మీ అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పుతో దాడి జరిగింది కదా అని అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు దీని మీద చర్య తీసుకోకపోతే మీ సెంట్రల్ గవర్నమెంటే కావాలని మీ బీజేపీ ఆర్ఎస్ఎస్ మనువాద శక్తులే దీన్ని నడిపించరు చెప్పి అనుకోవాల్సి వస్తుంది భవిష్యత్తులో దీని దీని ఫలితాలను మీరు అనుభవించవలసి వస్తుందని మేము డిమాండ్ చేస్తూ ఈ రాకేష్ కిషోర్ ఎవరైతే ఉన్నారో తనను సపోర్ట్ చేస్తూ వీడియోలు చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా సంఘ విద్రోహ శక్తులుగా వారిని అందరినీ గుర్తించి అటువంటి వీడియోలు చేస్తున్న వారందరినీ కూడా దోషులుగా ఆ రాకేష్ కుమార్ జాబితాలో చేర్చి వాళ్ళందరి మీద కూడా చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము